ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆఫ్రికా దేశంనకు ఒక ఆయన సువార్త చెప్పడానికి వెళ్ళి, ప్రియులారా, రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు వారి భూలోకానికి వచ్చారు. ఆయన ఈ లోకంలోని వారిపై తన అత్యధిక ప్రేమను చూపించారు. ఆయన రోగులను ముట్టినప్పుడు వారి స్వస్థత పొందుకున్నారు. దయ్యాలు పట్టిన వారిని దయ్యాలు విడిచి పారిపోయేవి. ఆయన పాపులను ఎంతో ప్రేమగా పలకరించేవారు, ఆదరించేవారు. ఎంతో ప్రేమ కలిగి పరిశుద్ధుడిగా, దీనుడుగా ఆయన జీవించారని యేసుక్రీస్తు వారి గురించి వారికి వివరించారు. అయితే ఆ కూటమి జరిగిన తర్వాత అక్కడున్న వారు ఆ సువార్తికుని దగ్గరికి వచ్చి, అయ్యా, మీరు చెప్పిన ఆయనను మేము చూచాము, ఆయన మా దగ్గరే ఉండేవారు, ఆయన మాకు బాగా తెలుసని ఆ సువార్తికునితో అన్నారట. అందుకు ఆ సువార్తికుడు, ఏంటయ్యా మీరు అనేది? యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితమే భూలోకానికి వచ్చి మన పాపాల స్థానంలో శిలువ మరణం పొంది తిరిగి లేచి పరలోకమునకు ఆరోహణమయ్యారని వారికి చెప్పినప్పుడు వారు, లేదయ్యా, మేము ఆయనను చూచాం, ఆయన మా దగ్గరే ఉండేవారు, ఆయన మాకు బాగా తెలుసు, ఆయన ఎప్పుడు సంతోషంగా ఉండేవాడు, ఎప్పుడు మమ్మల్ని సంతోషంగా ప్రేమగా పలకరించేవారు, ఆయన మా మధ్య రోగుల కొరకు ప్రార్థించినప్పుడు వారు స్వస్థత పొందుకున్నారు, ఆయన మా మధ్య చనిపోయారు, ఆయనను మేము ఎంతగానో ప్రేమించామని చెప్పి ఆ సువార్తికిని ఒక స్థలానికి తీసుకుని వెళ్ళి ఒక సమాధిని చూపించారు. ఆ సమాధి డేవిడ్ లివింగ్స్టన్ గారి సమాధి. డేవిడ్ లివింగ్స్టన్ గారు ఆఫ్రికా దేశంలోని ఆ అరణ్యవాసుల మధ్య క్రీస్తులాగా జీవించారు. క్రీస్తుని అక్కడున్న వారు డేవిడ్ లివింగ్స్టన్ గారిలో చూడగలిగారు. మరి మనలో ఇతరులు క్రీస్తు గుణాలను చూడగలుగుతున్నారా? ఇన్ని క్రైస్తవ సభలకు వెళ్ళినా, ఇన్ని ప్రసంగాలు విన్నా క్రీస్తు స్వభావాన్ని, క్రీస్తు లక్షణాల్ని మన జీవితంలో మనం కలిగి జీవించకపోతే ఇవన్నీ వ్యర్థమే. గనుక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుమని దేవుని వాక్యంలో మనం చూడగలం. ఈ లోకానికి కావలసిన వారు క్రీస్తుని పోలి జీవించేవారు. అంతియొకయలోని శిష్యులు క్రీస్తుని పోలి జీవించుటను గమనించిన అక్కడున్న ప్రజలు వారిని క్రైస్తవులని పిలిచినట్లు అపోస్తుల కార్యంలో మనం చూడగలం. గనుక నీవు క్రైస్తవుడవైతే క్రీస్తుని పోలి జీవించు. ఆమేన్.